ఈరోజు మనం రొయ్యల కూర చేసుకుందాం. చాలా బాగుంటాయి రొయ్యలు, పెద్ద రొయ్యలు, చిన్న రొయ్యలు కాదు. చూడండి కనిపిస్తుంది ఫ్రెండ్స్. మసాలాలు ఇవే మనకు కావాల్సిన మసాలాలు. ఎల్లుల్లిపాయలు, అల్లము, తర్వాత గసగసాలు, జీలకర్ర, ధనియాల జీలకర్ర పొడి, తర్వాత చూడండి దాల్చిన చెక్క, స్టార్ ఫ్లేవరు, మసాలా దినుసులను తీసుకున్నాం. తర్వాత మనం ఉల్లి పేస్ట్, టమాటా ఉల్లి పేస్ట్ తీసుకోవాలి. వీటిని మనం మిక్సీ చేసుకొని చూపిస్తాను పౌడరు. ఇగో మనకు కావాల్సిన ఐటమ్స్ ఇవి. ఇంకెవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ప్రీవియస్ వీడియోలో నాటుకోడి బిర్యానీ, నాటుకోడి కర్రీ పెట్టాను, అలాగే గులివిందలు ఫ్రై పెట్టాను, అలాగే ఉంజరం కింగ్ ఫిష్ పులుసు పెట్టాను. ఇంకా చాలా మంచి మంచి ఐటమ్స్ ఉంటాయి. ఇలాగ మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు వంటలోకి ఎంటర్ అవుదాం. ఆయిల్ తీసుకుందాం ఫ్రెండ్స్. తీసుకొని హీట్ ఎక్కిన తర్వాత మనం రొయ్యలు వేపుకుందాం ఫస్ట్, ఓకేనా? లైట్ గోల్డిష్ కలర్ వచ్చినంత వరకు వేపుకుందాం. కొద్ది పసుపు యాడ్ చేద్దాం. చూసారా ఫ్రెండ్స్ ఎలాగ వేపుతున్నాం? కొద్ది పసుపు వేసుకొని మనం వేపుకోవాలి. జస్ట్ లైట్ గోల్డిష్ కలర్ వచ్చినంత వరకు చాలు, ఎందుకంటే ఎక్కువ వేపకూడదు. తీసిన తర్వాత ఆనియన్ టమాటా పేస్ట్ వేపుకుందాం, ఫ్రై చేసుకుందాం. ఆనియన్ టమాటా పేస్ట్ యాడ్ చేద్దాం. ఫ్రెండ్స్ ఇలా వేపుకోవాలి. క్లోజప్లో చూపిస్తున్నాను చూసా, జస్ట్ లైట్గా అంతే. ఇప్పుడు కప్పు వేసి ఉంచుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా పేస్ట్ బాగా మగ్గనిద్దాం ఫ్రెండ్స్. కప్పు తీద్దాం. చూసారా ఎలా ఉడుకుతుందో, అదంతా వేగుతుంది ఆ పేస్ట్ అంతా. మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది స్మెల్ ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకుందాం, టేస్ట్ కోసం బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటే. ఎక్కువ వేయద్దు, ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది. జస్ట్ ఒక స్పూన్ అంతే. చూసారా మనం వేసుకున్న ఆనియన్ టమాటా పేస్ట్. ఫ్రెండ్స్ కప్ తీసి రొయ్యలు యాడ్ చేసుకుందాం. మనం వేపుకున్న రొయ్యల్ని చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం యాడ్ చేసుకున్నాం, ఇంకా వేపుకున్నాం కదా రొయ్యల్ని, వాటిని యాడ్ చేద్దాం.
వేసి
చూసారా యాడ్ చేసాను రొయ్యల్ని. ఇప్పుడు మనం చేసుకున్న మసాలాని యాడ్ చేద్దాం చూడండి. చూపించాను కదా ఎలా చేసుకోవాలో, దీనికి ఏటేటి కావాలో అన్నీ చెప్పాను.
రెండు స్పూన్లు వేసి.
స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. రెండు స్పూన్లు యాడ్ చేసుకుందాం.
అయిపోయింది.
బాగా కలుపుకుందాం చూడండి ఫ్రెండ్స్. అదే మెయిన్ మనకి ఇంపార్టెంట్ ఆ మసాలా. ఆ మసాలాతోనే ఫ్లేవర్ వస్తుంది మనకి కర్రీ. గ్రేవీ ఎంత ఎందుకు చేసుకున్నంటే మాకు అన్నంతో తినడానికి బాగుంటుంది ఈ గ్రేవీ. మనకి రోటీకి, అన్నిటికి, చపాతీకి, అన్నిటికి, పుల్కాకి, వాటికి అన్నిటికీ బాగుంటుంది. అందుకే గ్రేవీ కొద్దిగా ఎక్కువ చేస్తాం. ఇప్పుడు కారం యాడ్ చేద్దాం చూడండి. రెండు స్పూన్లు కారం యాడ్ చేద్దాం. కారం కూడా మీరు తగినట్టు వేసుకోవచ్చు, కానీ నాన్ వెజ్ కారం ఉంటేనే బాగుంటుంది. ఒక స్పూను సాల్ట్ యాడ్ చేద్దాం. పచ్చిమిర్చి రెండు మూడు యాడ్ చేద్దాం. చూసారు రొయ్యలకి బాగా ఎక్కుతుంది ఆ మసాలా అంతా. కప్పు వేసి ఉంచుదాం, బాగా ఉడుకుతుంది. ఫ్రెండ్స్ ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే చూడండి, మంచి వీడియోస్ అన్ని చేసి ఉంచాను. Non veg non veg, veg veg, sweet sweet, biryani biryani అని ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను. అలాగే ట్రావెల్ బ్లాగ్స్ కూడా. ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేసిన అవుతారు. అలాగే సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి వీడియో నచ్చితే. అలాగే మీ ముందుకు నేను మంచి మంచి వీడియోస్ తీసుకొస్తూనే ఉంటాను. రోజుకు ఒక వీడియో ఖచ్చితంగా వస్తుంది నా నుంచి. నన్ను సపోర్ట్ చేయండి మిత్రమా. ఫైనల్ అవుట్పుట్ చూపిస్తాను నేను చూడండి. అలా మనం దాన్ని కొద్దిగా ఉడకబెట్టుకోవాలి. ఇందులో వాటర్ యాడ్ చేద్దాం. ఈరోజు చేస్తుంది రొయ్యల కర్రీ. గ్రేవీ ఎందుకంటే ఇంత చేసుకున్నాం, రైస్లో బాగుంటుంది గ్రేవీ, రోటీస్కి కానీ. గ్రేవీ తగ్గించుకోవచ్చు మీరు కావాలంటే. వాటర్ యాడ్ చేసుకుందాం చూడండి, కొద్దిగా ఎక్కువ అక్కర్లే. ఒక చిన్న గ్లాస్తో వాటర్ తీసుకొని యాడ్ చేయండి, టీ గ్లాస్ అంతా. మనం ఆ ఉల్లి ముందు పేస్ట్, టమాటా పేస్ట్ బాగా వేపుకోవాలి. వేపుకుంటేనే టేస్ట్. ఫైనల్ అవుట్పుట్ చూపిస్తాను చూడండి. చూసారా ఎంత దగ్గరికి వచ్చిందో. కలుపుకోవాలి ఒకసారి మనం.
కొత్తిమీర వేసుకోవాలి.
దీని మీద కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం లైట్గా, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ రెడీ అయిపోయింది రొయ్యల కర్రీ. పెద్ద రొయ్యలు ఇవి, చిన్న రొయ్యలు కాదు. కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఫ్రెండ్స్ ఇంకెవరైనా వీడియో చూసి మీకు నచ్చితే నన్ను సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి, నా రిక్వెస్ట్ ఇది. ఇలాగే మంచి మంచి వీడియోస్ మీకు తీసుకుంటూ వస్తాను మీ ముందుకి. కొత్త వంటలు మీకు పరిచయం చేస్తూ ఉంటాను, అన్నీ మీకు తెలుసు, మన స్టైల్లోని మీకు పరిచయం చేస్తూ ఉంటాను. ఇలాగే ట్రావెల్ బ్లాగ్స్ కూడా చేస్తున్నాను నేను. మంచి మంచి ప్లేస్లను కవర్ చేశాను, ఫేమస్ అయిన ప్లేస్లో నేను నా ఛానల్లో ఉంటే చూడండి. నా ఛానల్ నేమ్ manayaswanth. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది చూడండి. ఫైనల్ అవుట్పుట్ చూపిస్తున్నాను, చాలా చక్కగా నీట్గా వచ్చాయి.
మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఎలా చేశానో, మొత్తం ఏ మసాలా యూజ్ చేశానో అన్నీ మీకు అర్థమవుద్ది. మీరు ట్రై చేయడానికి బాగుంటుంది. ఇలాగే మీ ముందుకు నేను మంచి మంచి వీడియోస్ తీసుకొస్తుంటాను ఫ్రెండ్స్. నా ట్రావెల్ వీడియోస్, కుకింగ్ వీడియోస్ మీరు చూస్తారనుకుంటున్నాను. ఇంట్రెస్టింగ్ ఉంటాయి మీకు. నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేసి అలాగే షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కంటెంట్ చూసి సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే. ఇలాగే మీ ముందుకు మంచి మంచి వీడియోస్తో వస్తాను మిత్రమా. బాయ్ మిత్రమా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ మంచి వంటకం కానీ మంచి ప్లేస్ విజిట్ చేసి చూపిస్తాను మీకు.